చెప్తున్నాను. టైటిల్ బహుమతి మీదే. యూట్యూబ్లో చిట్కాల చిన్నోడు వీడియో సంచలనం రేపుతుంది. ఆరోగ్య సమస్యలకు ఖర్చు లేని వైద్యం కొరకు ఈ చిట్కాల చిన్నోడు వీడియో యూట్యూబ్లో చూడండి. మేము నిర్వహించే క్విజ్లో పాల్గొని ప్రతి ఒక్కరూ బహుమతి పొందాలంటే nine zero one zero six four two eight double nine అనే ఫోన్ నంబర్కు ఫోన్ చేసి మీ పేరు చెప్పండి. ఎంతమంది అయితే ఫోన్ చేసి పేర్లు వాళ్ళ ఫోన్ నంబర్లు చెప్తారో వాళ్ళకి మాత్రమే ప్రశ్నలు వేసి క్విజ్ ద్వారా ప్రశ్నలు వేయబడతాయి. ప్రతి ఒక్కరికి చిన్నది కానీ పెద్దది కానీ ప్రతి ఒక్కరికి కూడా బహుమతి దొరికింది. అయితే మీరు ఎక్కడ ఉన్నా కూడా, శ్రీకాకుళంలో ఉన్నా, చిత్తూరులో ఉన్నా, విశాఖపట్నంలో ఉన్నా, విజయవాడలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, హైదర్నగర్లో ఉన్నా, కరీంనగర్లో ఉన్నా, సోమాజినగర్లో ఉన్నా, మీరు గెలుచుకున్న చిన్న బహుమతి కానీ పెద్ద బహుమతి కానీ మా ఆఫీసుకు వచ్చి మాత్రమే తీసుకెళ్ళాలి. మీ పేరు, ఫోన్ నంబర్, రిజిస్టర్ చేసుకోవాల్సిన number nine zero one zero six four two eight double nine. మేము అడిగే ప్రశ్నలు మచ్చుకి ఇలా ఉంటాయి. చిట్కాల చిన్నోడులో ఏమైతే ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయో ఆ ప్రశ్నలు మాత్రమే అడుగుపడతాయి, బయటి అడగరు. చిట్కాల చిన్నోడు వీడియోలో ఏమైతే సమాధానం చెప్పారో ఆ సమాధానాలు మాత్రమే మీరు గుర్తుపెట్టుకొని చెప్పవలసి ఉంటుంది. మచ్చుకి కొన్ని ప్రశ్నలు మీకు చెప్తున్నాం. ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు? ఈ ప్రశ్నలు అన్నీ కూడా చిట్కాల చిన్నోడు వీడియోలో ఉన్నాయి. యూట్యూబ్లో చిట్కాల చిన్నోడు సిహెచ్ఐ టికేఏఎల్ఏ చిట్కాల చిన్నోడు సిహెచ్ఐ ఎన్ఎన్ఓడియు చిన్నోడు, చిట్కాల చిన్నోడు అని మీరు మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి టైప్ కొడితే వీడియో బయటకు వచ్చింది. వీడియో పూర్తిగా చూసినాక మాత్రమే మీరు ప్రశ్నలకి, మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పగలరు. మేమిచ్చే బహుమతి పెన్ కావచ్చు, ఇంకా పెద్దది కావచ్చు, ఏదైనా కూడా హైదరాబాదులో మా ఆఫీసుకు వచ్చి మాత్రమే మీరు బహుమతి తీసుకోవాలి. ఎలాంటి పార్సెల్స్ చేయబడవు. కొన్ని ప్రశ్నలు మచ్చుకి. శీతాకాలంలో చర్మం మృదువుగా ఉండాలంటే ఏం చేయాలి? కోల్డ్ క్రీమ్ రాసుకోవాలి అని మీరు సమాధానం చెప్తే రైట్ ఆన్సర్.
వేడెక్కిన బుర్రకు, మెదడుకు ఉపశమనం ఎలా కల్పించాలి? టమాటా రసంలో పంచదార కలుపుకొని తాగాలి అని మీరు సమాధానం చెప్తే కరెక్ట్ ఆన్సర్. కాళ్ళు పగుళ్ళు పోవాలంటే ఏం చేయాలి? పెట్రోలియం జెల్లీ రాసుకోవాలి అని మీరు సమాధానం చెప్తే కరెక్ట్ ఆన్సర్. కడుపులో గ్యాస్ తగ్గాలంటే ఏం చేయాలి? ధనియాల రసం ఉదయం సాయంత్రం పుచ్చుకోవాలి అని మీరు చెప్తే కరెక్ట్ ఆన్సర్. తెల్ల ఎంట్రుకలు నల్లబడాలంటే ఏం చేయాలి? రాగులు నల్లగా మార్చి మసి చేసి నువ్వుల నూనె కలిపి వడగట్టుకొని రాసుకోవాలి అని మీరు సమాధానం చెప్తే కరెక్ట్ ఆన్సర్. ఫ్రేమ్ కుర్చీలు ఎలా తుడవాలి? నీటిలో నిమ్మరసం కలిపి తుడవాలి అని మీరు సమాధానం చెప్తే రైట్ ఆన్సర్. దోమల బ్యాట్ వాడకుండా దోమలు బయటికి పోవాలంటే ఏం చేయాలి? రెండు వెల్లుల్లి రేకలు కాల్చి లేదా ఎండిన కమలాపళ్ళ తొక్కలను ఎండబెట్టి కమలాపళ్ళ తొక్కలను ఎండబెట్టి కాలిస్తే దోమల బ్యాట్ లేకుండా దోమలు బయటికి పోతాయి. సమాధానం చెప్పగలిగితే కరెక్ట్ ఆన్సర్. పప్పులు నిల్వ ఉండే డబ్బాలో పురుగులు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? వేప ఆకు కానీ, ఎండి కొబ్బరి ముక్కలు కానీ, ఎండుమిర్చి కానీ వెయ్యాలి అని మీరు చెప్తే అది right answer. A A B C D A A blood group ఉన్న వ్యక్తికి సరిపోయే బ్లడ్ గ్రూప్స్ ఏవి అని చెప్పి అడిగినప్పుడు ఏ లేదా ఓ గ్రూప్స్ అని మీరు చెప్తే రైట్ ఆన్సర్. లావుగా ఉండేవాళ్ళు సన్నగా స్లిమ్గా కనపడాలంటే ఏం చేయాలి? పొడిగాటి చారలు, ఒంటికి అతుక్కునే బట్టలు వేసుకోవాలి అని మీరు సమాధానం చెప్తే రైట్ ఆన్సర్. పొడవు పెరగాలంటే ఏం చేయాలి? వాకింగ్, జాగింగ్, రన్నింగ్ చేసి డీప్ బ్రీతింగ్ చేస్తే పొడవు పెరిగే అవకాశం ఉంది అని మీరు సమాధానం చెప్పగలిగితే right answer. B blood group ఉన్న పురుషులు ఏ ఏ బ్లడ్ గ్రూపుల స్త్రీలను చేసుకోవచ్చు అని ప్రశ్న వస్తే బి మరియు ఏబి గ్రూపుల స్త్రీలను చేసుకోవచ్చు అని మీరు సమాధానం చెప్తే రైట్ ఆన్సర్.
అజీర్ణం తగ్గాలంటే ఏం చేయాలి? సొంటి పొడి బెల్లం కలిపి భోజనానికి ముందు సేవించాలి అని మీరు చెప్తే రైట్ ఆన్సర్. అంటే అంటే చిట్కాల చిన్నోడులో ఏవైతే ప్రశ్నలకు సమాధానం చెప్పారో అలాంటి ప్రశ్నలు మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతారు. సేమ్ అవే అడుగుతారు, అదే సిలబస్. యాభై రెండు నిమిషాలు ఉన్న చిట్కాల చిన్నోడు వీడియో మీరు పూర్తిగా చూస్తే, ఒకటికి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సార్లు చూస్తే అన్నీ మీకు గుర్తుంటాయి, సమాధానం చెప్పగలరు. సమాధానం చెప్పిన ప్రతి వ్యక్తికి కూడా ఒక బహుమతి ఇవ్వబడుద్ది. కాబట్టి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మీ పేరు ఫోన్ నంబర్ మా దగ్గరికి వస్తే ఎంతమంది వస్తాయో వాళ్ళకి మాత్రమే ప్రశ్నలు వేయటం జరుగుద్ది. కాబట్టి ఈ క్విజ్ పోటీలో మీరు పాల్గొనాలని చెప్పంటే చిట్కాల చిన్నోడు అనే వీడియో యూట్యూబ్లో చూడండి. ఇప్పటికీ డెబ్బై ఐదు వేల మంది ఈ వీడియో చూశారు. మేము చెప్పడం కాదు, యూట్యూబ్లో మీరు ఓపెన్ చేస్తే సెవెంటీ ఫైవ్ థౌజండ్ వ్యూస్ అని కనపడుద్ది. కాబట్టి మనుషుల్ని మార్చేసే, మనుషుల ఆలోచనలు మార్చేసే వీడియో ఇది, చిట్కాల చిన్నోడు. చూసి nine zero one zero six four two eight double nine అనే నంబర్కి ఫోన్ చేస్తే మీ పేరు మీ ఫోన్ నంబరు రాసుకొని ఒకేసారి అందరిని కూడా మా టీం క్విజ్ ద్వారా ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలకు మీరు ఆ వీడియోలో చెప్పినట్టే సమాధానం కానీ చెప్పగలిగితే మీరు సెలెక్ట్ అయినట్టు. ఒక్కొక్కరిని ఐదు ప్రశ్నలు అడుగుతారు. ఐదు ప్రశ్నలు కూడా పూర్తిగా కరెక్ట్గా సమాధానం చెప్పాలి. ఒక్కటి చెప్పలేకపోయినా మీరు ఫెయిల్ అయినట్టే. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మీ మేధకు పదును పెట్టండి. Hyderabad Hariprasad signing off.